రాయలసీమలో పుట్టి రాయలసీమకు వెన్నుపోటు పొడిచాడు, వెన్నుపోటుదారుడు chandrababu naidu అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యల్లో వాస్తవాలు ఎంత ఉన్నాయనుకోవచ్చు అంటారు?
వైసీపీ నాయకులు పొద్దున్న లేచిన కాడ నుంచి నోటికి అబద్ధాలు తప్ప ఏ రోజు నిజాలు మాట్లాడినటువంటి వాస్తవాలు లేవు. గత 5 సంవత్సరాలు ఏ విధంగా అబద్ధాలు కూర చేసి రాష్ట్రాన్ని అధోగతం చేసి రాష్ట్రాన్ని గందరగోళం చేసి రాష్ట్ర అభివృద్ధిని అనేది చేయకుండా ఏ విధంగా రాష్ట్ర పరిపాలన చేశారో తెలుసు. రాయలసీమ ద్రోహి ఎవడో తెలుసు. రాయలసీమలో దాదాపుగా 35 ప్రాజెక్టులను ఆపింది ఎవడో తెలుసు. తుంగభద్ర డ్యామ్ అన్నారు, అనేక డ్యాములు అన్నారు. ఏమైనా సాధించారా జగన్మోహన్ రెడ్డి? కుప్పంలో ఏదో ఒక 10 వాటర్ ట్యాంకులు తీసుకొచ్చి ఒక కాలువలో వదిలి నీళ్ళు వదిలే అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అది నీళ్ళు వదిలే అని చెప్పి కుప్పానికి నీళ్ళు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి చెప్పి ఆ రోజు ఒక్కరోజు మాత్రమే ప్రకటనలు చేసి దాని మీద ఒక వ్యక్తి వెళ్ళి వీడియో తెస్తే చివరికి ఆ ప్రభుత్వం చేసినటువంటి స్థితిగతులను వాస్తవాలను సోషల్ మీడియా ద్వారా తెలియపరిచారు. అది వాళ్ళు వైసీపీ ఉన్నారు. రాయలసీమ ద్రోహి అయినా రాయలసీమకి చేసిన నష్టం ఏదైనా ఉంటే వైసీపీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. వైసీపీ ప్రభుత్వం అని చెప్పి గత 5 సంవత్సరాలు అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. ఈరోజు ఏదో రేవంత్ రెడ్డి గారు రాజకీయ లబ్ధి కోసమే chandrababu naidu గారిపై నేను మాట్లాడాను ఆపాను చెప్పి అన్నారు. దయచేసి చెప్తున్నాము, రాజకీయ లబ్ధి కోసం దయచేసి chandrababu naidu గారిని తీసుకురావద్దు. chandrababu naidu గారు రాయలసీమకి ఏం చేశాడో తెలుసు, అది ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాలు బాగుపడాలని చెప్పి మంచిగా సత్సంబంధం ఉండాలని చెప్పి ఇవాళ ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి గారు దాంట్లో అయినా chandrababu naidu గారు అయినా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే రాయలసీమలో అంత వెనకబడి ప్రాంతంలో ఎవరు పెట్టలేదు ఆ రోజున, అలాంటి ఏరియాలో కియా పరిశ్రమ తీసుకొచ్చి కారులను తయారు చేసే కేంద్రాన్ని తీసుకొచ్చి ఇవాళ అనంతపురం నుంచి మేడ్ ఇన్ ఇండియా కింద కియా అనంతపురం నుంచి వెళ్తుందంటే అది chandrababu naidu గారికి రాయలసీమ మీద ఉన్నటువంటి ప్రేమ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తే రాయలసీమకి పలానా ప్రాజెక్ట్ తీసుకెళ్ళాను, పలానా కంపెనీ తీసుకెళ్ళాలని చెప్పే దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. అదేవిధంగా
దమ్ము ధైర్యం ఉందా అంటున్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు లెటర్ రాయటం వల్లే కియా పరిశ్రమ అక్కడ పెట్టారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా బుగ్గన చెప్పాడు కదా, అప్పుడు ఆర్థిక మంత్రి చెప్పాడు కదా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అసలుకి రాజశేఖర రెడ్డి గారు చనిపోయి దాదాపుగా ఇప్పటికీ 2009లో చనిపోయాడు. చనిపోయి ఇప్పటికీ ఒక 11, ఇది ఒక ఏదైనా 16-17 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఇదేందో జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మతో మాట్లాడినట్టుగా మీరు ఆత్మతో మాట్లాడారా ఏంటి? రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడారా ఏంటి? లెటర్ రాసి పంపించాను తీసుకొని చెప్పి అన్నారా ఏంటి? రాజశేఖర రెడ్డి గారి మీద గురించి ఏ రోజు మేము ఆరోపణలు చేయలేదే. రాజశేఖర రెడ్డి గారు ఒక మంచి నాయకుడు. రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ మేము గొప్పగా చెప్పుకుంటాం. ఎందుకంటే chandrababu naidu గారు చేసినటువంటి ప్రాజెక్టులు మళ్ళీ కొనసాగించాడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు లెటర్ రాశారని చెప్పి నువ్వు ఆత్మ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ ఆనాడు ఉంటూ ఆత్మతో మాట్లాడుకుంటున్నాను, మా నాన్నగారితో మాట్లాడుకుంటున్నాను అని చెప్పి ఆత్మతో మాట్లాడుకున్నట్టుగా మీరు కానీ లెటర్ ఆత్మతో వచ్చినట్టుగా మీరు అనుకుంటే ఇక ప్రజలు చెవులు పూలు పెట్టుకోలేరు. బుగ్గన రాజేంద్ర ప్రసాద్ రెడ్డి అర్థం చేసుకోవాలి. ఏ విధంగా 5 సంవత్సరాలు నువ్వు ఆర్థిక మినిస్టర్గా ఉన్నప్పుడు ఏ విధంగా చేస్తావో అంది రాష్ట్రంలో తెలుసు. ఎంతమంది దగ్గర ఫైనాన్షియల్ తీసుకున్నావో తెలుసు. అదేవిధంగా చూసుకుంటే chandrababu naidu గారు రాయలసీమకి కర్నూలులో హైకోర్టు బెంచ్ పెట్టాలని నిర్ణయించడం పెడుతున్నాం. కానీ రాయలసీమ జిల్లాలుగా అభివృద్ధి జరగాలి. కూటమి ప్రభుత్వం ఏంటంటే సమగ్రంగా అభివృద్ధి అనేది వికేంద్రీకరంగా జరగాలని చెప్పి లక్ష్యం. విశాఖపట్నం చూసుకుంటే పరిశ్రమలు, రాయలసీమ చూసుకుంటే పరిశ్రమ ప్రభుత్వం, అదేవిధంగా అది హార్టికల్చర్, ఇది అమరావతి రాజధాని ప్రాంతం డెవలప్ చేసుకుంటాం.
హార్టికల్చర్.
అంతేగాని 5 సంవత్సరాలు మీరు కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టే విధంగా మేము చేయట్లేదు ఇక్కడ. అది గుర్తుపెట్టుకోమని చెప్తే ఈ సందర్భం తెలియజేస్తున్నా.
మరి ఇక్కడ మరి చూద్దాం, రాయలసీమకి లిఫ్ట్ ఇరిగేషన్కి ఇంత చేశాడు chandrababu naidu గారు అని మీరు చెబుతున్నారు. కాదు, అదంతా చేసింది జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పడిపోయిన అన్నమయ్య డ్యామ్ గురించి మాత్రం ఎందుకని మాట్లాడలేకపోతున్నారు వైసీపీ నాయకులు ఎవరు?
అసలు ప్రాజెక్ట్ ఎన్ని గేట్లు ఉంటాయో తెలుసా వైసీపీ వాళ్ళకి? రాష్ట్రంలో గతంలో ఇరిగేషన్ మంత్రి చేశాడు ఒక వ్యక్తి, ఎవరు ఇద్దరు చేశారు.
ఇద్దరు కదా చేసింది,
ఎవరంటే ఫస్ట్ ఏమో నోటితోలుడు ఎవడు, అంబటి రాంబాబు ఒకడు, ఇక్కడ ఇంకోటేమో ఈ అనిల్ కుమార్ యాదవ్.
అనిల్ కుమార్ యాదవ్.
బెట్టింగ్లు ఎలా ఆడాలా, బెట్టింగ్లు ఏ విధంగా నిర్వహించాలా, బెట్టింగులకే సరిపోయే వ్యక్తిని తీసుకొచ్చి నీటిపారుదల శాఖ మంత్రి తీసుకొచ్చి ఏం చేశారు? పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం 2021 కల్లా అన్నారు. ఎంపీకే చేశారా? 5 సంవత్సరాలు కదిలాడిందా పోలవరం? chandrababu naidu గారు నిన్న వెళ్ళి మరలా పరిశీలించి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావాలి, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయితే ప్రాణనాడి జీవనాడి రైతులకు అని చెప్పి అటు రాయలసీమ జిల్లాలకు కానీ, ఇటు పల్నాడు ప్రాంతానికి కానీ, ఉత్తరాంధ్రకు కానీ నీటి సౌకర్యం లేకుండా ఉంటుందని చెప్పి ఇవాళ బాబు గారు ఒక లక్ష్యంగా పెట్టుకుని చేస్తున్నారు. ఖచ్చితంగా 2027 మార్చి నాటికల్లా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని చెప్పి చెప్తున్నారు. పులిచింత ప్రాజెక్టులు గేట్లు కొట్టుకుపోతే ఆనాడు మేమందరం వెళ్ళాం. వెళితే పోలీసులు అడ్డం పెట్టి మమ్మల్ని ఆపాలని చూశారు, ప్రయత్నించారు. పోలీసు బారికేట్లు తన్నుకొని పులిచింత ప్రాజెక్టు కాడికి వెళ్ళి వాస్తవాలను ప్రజలకు తెలియపరిచామని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాం. ఆనాడు కొట్టుకుపోయినటువంటి ఆ యొక్క పులిచింత ప్రాజెక్ట్ గేటుగా వాళ్ళు బాగు చేయలేకపోయారు.
మరి అలాంటి వ్యక్తి ఈరోజు రాయలసీమ ప్రాజెక్ట్ నేనే మొదలు పెట్టానని చెప్పి ఒక పక్కన ఆయన చెబుతున్నారు. మరి ఇంకో పక్కన వచ్చేదలకేమో హరీష్ రావు గారు ఏదైతే కనుక గతంలో కాళేశ్వరం ప్రాజెక్టుకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు వంగి మరీ కొబ్బరికాయ కొట్టారో ఆ ప్రాజెక్టే కుంగిపోవటం అయితే జరిగింది. అది ఒకటైతే కనుక ఇంకోటి హరీష్ రావు గారు చాలా క్లియర్గా చెప్తున్నారు. ఏమని, మేము హైకోర్టుకి ఎన్జీటీకి వెళ్ళి స్టే తీసుకొచ్చాం 2020లోనే, అది మా ఘనత, అప్పుడే ఆపేపించామని చెప్పి ఆయన చెబుతున్నారు. కాదు, ఇప్పుడు ఆపేశాడు chandrababu naidu గారు అని చెప్పి మరి వైసీపీ నాయకులు చెబుతున్నారు. ఇద్దరిలో ఎవరు కరెక్ట్ అనుకోవాలంటారు ఇక్కడ?
హరీష్ రావు గారు చేసింది కరెక్టు. ఏ విధంగా అంటే ఆ రోజు వాళ్ళు నేషనల్ దానికి అదే Green tribunal దానికి హరీష్ రావు గారు లేఖ రాయటం వాస్తవమే.
National green tribunal.
వైసీపీ వాళ్ళు లేఖలు రాసిన కాదు. డబ్బులు ఏ విధంగా గోతాలు పెట్టుకోవాలా, డబ్బులు తీసుకెళ్ళి ఏ విధంగా విదేశాలు తరలించాలా, 5 సంవత్సరాలు మీరు చేసింది తప్ప ఏమి చేయలేదు. లెటర్లు రాశారంటావా? ఏం లెటర్లు రాశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు? అదేవిధంగా మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి మద్యపాన నిషేధం చేశాడా? ఊరు వాడ వాడలో పెట్టాడా? బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని 7 రూపాయలు చేసి మద్యాన్ని మీద ఇవాళ కుంభకోణం విధంగా ఏ విధంగా అందరూ అరెస్ట్ అయ్యమన్నా చూసాం మనం. కాబట్టి వైసీపీ నాయకులు లెటర్లు రాశారంటే ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి వైసీపీ వాళ్ళకి ఏ అభివృద్ధి చేయడం చేత కాదు. ఊరక గుడ్డగాల్చి నెత్తినేస్తే వాడు కాలిపోతాడు అనుకుంటా. అలాంటిది నేచమైనటువంటి పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మరి ఓవరాల్గా చూస్తే భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా రాజశేఖర రెడ్డి గారికి అలా అంటున్నా, మన గుడివాడ అమర్నాథ్ గారికి ఏం చెప్తారు మరి మీరు?
గుడివాడ అమర్నాథ్ రెడ్డికి చెప్తుంది ఏంటంటే, గత 5 సంవత్సరాలు నువ్వు 2.5 సంవత్సరాల్లో మినిస్టర్ చేసావు, IT పరిశ్రమ శాఖ మినిస్టర్ చేసావు. ఏం తీసుకురావాలి రాష్ట్రానికి? పరిశ్రమలు తీసుకురావాలి. పరిశ్రమలు తీసుకురాకుండా కోడిగుడ్డు అని చెప్పి నువ్వు 2.5 సంవత్సరాల కాలం గడిపి ఇవాళ నువ్వు మళ్ళా కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు నువ్వు మీ అందరూ సపోర్ట్ చేయాల్సింది పోయి ఏదో రకంగా ఆరోపణలు చేస్తున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ రైతులను రెచ్చగొట్టింది ఎవడు? జగన్మోహన్ రెడ్డి కాదా? భోగాపురం ఎయిర్పోర్ట్ భోగాపురానికి ఎర్రబోసిరాజు అన్న వ్యక్తి ఎవడు? జగన్మోహన్ రెడ్డి కాదా? భోగాపురాన్ని ప్రాంతాన్ని హేళనంగా ఎగతాళిగా మాట్లాడిన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu naidu గారి చొరవతో, ప్రధానమంత్రి గారి చొరవతో, కేంద్ర విమానశాఖ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారి చొరవతో భోగాపురం ఎయిర్పోర్ట్కి మొన్న ఆదివారం పూట విమానం ల్యాండ్ అయింది. ఏదైనా భోగాపురం చేసింది ఏంటంటే, చేసింది అయినా చేయటమైనా విమానం ల్యాండ్ అవ్వటం అయినా అది కూటమి ప్రభుత్వం వల్ల సాధ్యం. గతంలో మేము దానికి శ్రీకారం చుట్టాం, ఇవాళ ప్రారంభించింది మేమే, ఆనాడు శంకుస్థాపన చేసింది మేమే. కాబట్టి మీరు ఎర్రబోస్తు రాని ప్రాంతానికి విమానం ఎందుకని హేళనంగా మాట్లాడిన వ్యక్తులకి ఈరోజు విమానం వచ్చి ఆ ల్యాండ్ అయితే వైసీపీ వాళ్ళు ఏ విధంగా మీరు ఈరోజు మాట్లాడుతున్నారని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. కాబట్టి మీరు దుష్టప్రచారం ఆపండి, కూటమి ప్రభుత్వం సహకరించండి, అభివృద్ధి సహకరించండి. అంతేగాని నోటికి ఏదో వస్తుంది మాట్లాడితే ఎవరైతే ఎక్కువ మాట్లాడుతున్నారో వారందరూ మీద రెడ్ బుక్లు పేర్లు ఉన్నాయి. రెడ్ బుక్ పేర్లు ఉన్న ప్రకారంగా ఖచ్చితంగా వారి మీద చర్య తీసుకుంటామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా.